మంచి పాఠం నేర్చుకుంటున్నాం ఇక్కడ. ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి మరొక విషయం ఉంది. ఏంటి అది అంటే, అయ్యా కోడళ్ళు మాత్రమే గౌరవించాలా అత్తగారిని మామగారిని? వాళ్ళు మాత్రమే కాదు, అల్లుళ్ళు కూడా గౌరవించాలి. ఇప్పుడు మా అమ్మ మా నాన్న నా భార్యకి ఏమవుతారు? అత్తమామ. నేను కోరుకునేది ఏంటి? మా అమ్మను మా నాన్నను నా భార్య గౌరవించాలి అని కోరుకుంటాను. అలాగే ఇప్పుడు భార్య యొక్క అమ్మా నాన్న, భార్య యొక్క అమ్మా నాన్న ఈయనకేమవుతారు? ఏమవుతారు? భార్య యొక్క అమ్మా నాన్న అత్తమామ అవుతారు అల్లుడికి. మా అమ్మా నాన్నని గౌరవించాలి నా భార్య అని కోరుకుంటున్న నువ్వు నీ భార్య యొక్క అమ్మా నాన్నను కూడా గౌరవించాలి. అది తెలుసుకోవాలి, అది నేర్చుకోవాలి. మా నాన్న గౌరవించట్లేదు, మా అమ్మను గౌరవించట్లేదు. నువ్వు వాళ్ళ నాన్న గౌరవిస్తున్నావా? వాళ్ళ అమ్మను గౌరవిస్తున్నావా? మీ అమ్మా నాన్నను గౌరవించాలని కోరుకుంటున్న నువ్వు మరి నీకెలా అమ్మా నాన్న ఉన్నారో ఆమెకు కూడా అమ్మా నాన్న ఉన్నారుగా. మరి ఆమె కూడా అదే కోరుకుంటుందిగా, మా అమ్మ నాన్నను కూడా మా ఆయన గౌరవించాలి అని. కనుక నీ భార్య నీ తల్లిదండ్రులను గౌరవించాలి, నువ్వు నీ భార్య యొక్క తల్లిదండ్రులను గౌరవించాలి. ఇది మర్చిపోకూడదు, ఎక్కడ అగౌరవపరచకూడదు. గౌరవించటం అంటే ఏంటి?
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అర్థమైందండి? చాలామంది అల్లుళ్ళు అత్తగారి ఇంటి మీద పెత్తనం చేస్తూ ఉంటారు. పెత్తనం తప్పు. అదే నీ భార్య పెత్తనం చేస్తే ఊరుకుంటావా? నిన్నగాక మొన్న వచ్చిందండి చూడండి ఎట్ట పెత్తనం చేస్తుందో అంటారా? అనరా? మరి వాళ్ళు అనరా? వాళ్ళు అనుకోరా? చాలామంది పెత్తనం చేస్తుంటారు. అది తేలేదు, ఇది తేలేదు, ఇది పెట్టలేదు, అది పెట్టలేదు. ఎన్ని పెట్టినా ఇంకా పెట్టమంటుంటారు, ఎన్ని ఇచ్చినా ఇంకా ఇమ్మంటుంటారు, రుబాబు చేస్తుంటారు, దబాయిస్తుంటారు. అలా చేయటానికి వీలు లేదు. అర్థమైందండి? న్యాయం ఆలోచించాలి ఇక్కడ. న్యాయమైనటువంటి చర్య కనపడాలి. ఆమెకి ఏదైతే అప్లై అవుతుందో నీకు కూడా అదే అప్లై అవుతుంది, గుర్తుపెట్టుకో. వాళ్ళు ఏమి చేయాలని నువ్వు కోరుకుంటున్నావో నువ్వు కూడా వాళ్ళకి అదే చేయాలి. ఇది యేసుక్రీస్తు వారు చెప్పింది. అర్థమైందండి? వాళ్ళ నుండి ఏం కోరుతున్నావు నువ్వు, నీ నుండి కూడా వాళ్ళు అదే కోరతారని గుర్తుపెట్టుకో. నీ నుండి వాళ్ళు కోరుకున్నది వాళ్ళకి వెళ్తుందా? నువ్వు కోరుకున్నది వాళ్ళ నుండి నీకు రావటానికి? గనక వారి పట్ల నువ్వు ఏ కొలతతో కొలుస్తావో అదే కొలత మరలా నీ పట్ల కూడా కొలవబడుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. గనుక గౌరవం అనేది ఇచ్చావా, గౌరవించావా అన్నది ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఎందుకంటే మనకున్నట్టే ఆమెకు కూడా ఉంటారు, ఆమెకున్నట్టే మనకు కూడా ఉంటారు.
కనుక గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవాల్సింది. నువ్వు ఇస్తే నువ్వు ఇచ్చిందే మరలా నీకు తిరిగి వస్తుంది అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. అర్థమైందండి? ఆ భావన ఎప్పుడు వస్తుంది అన్నటువంటి లోతైన ఆలోచన చేయగలిగితే.